హాయ్ అండి, నమస్తే. Welcome to our channel AnaishaTeach. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర అలాగే పుదీనాతోటి రోటి పచ్చడి స్టైల్లో మనం పచ్చడి తయారు చేసుకుందాం. చాలా చక్కటి రెసిపీ అండి ఇది. నేను ఆ పచ్చడితోటి అన్నం అంతా కూడా కూర లేకుండా తినేయచ్చు. ఆ పచ్చడికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దామండి. ఈ రోటి పచ్చడికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే పచ్చిమిరపకాయలండి. కొన్ని ఎక్కువే తీసుకోండి, ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రేకలు తీసుకోండి. దాంతోపాటు మనం ముందుగా కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్ కొత్తిమీర అలాగే పుదీనా. వీటిని చక్కగా శుభ్రం చేసుకుని క్లీన్ చేసి పెట్టుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర, ఈ పచ్చిమిరపకాయలతో పాటు ఒక ఐదు ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు తీసుకుందాం. ఇవి ఉంటే చాలండి, ఈజీగా మనం రోటి పచ్చడి తయారు చేసుకోవచ్చు. మీడియం సైజు కొత్తిమీర అలాగే పుదీనా ఇవి శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. మీడియం సైజు కట్టలు తీసుకున్నాను, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు. దానికి కొంచెం ఎక్కువగానే పచ్చిమిరపకాయలు పడతాయి. ఈ పచ్చిమిరపకాయలని చిన్న చిన్న అంటే హాఫ్ ఒక అంటే పెద్ద పచ్చిమిరపకాయలు పొడవుగా ఉన్నాయి కదా, ఇవి త్రీ సైజుగా మనం కట్ చేసుకోవచ్చు, లేదా వీటిని పొడవుగా చీరుకునన్నా వేసుకోవచ్చు. అంటే మనం మిక్సీలో నలగాల కనుక మనం వీటిని మూడు ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. అలాగే ఎండుమిరపకాయలు కూడా రెండు ముక్కల కింద తుంచుకుని పెట్టుకుందామండి. ఈ విధంగా ఈ పచ్చిమిరపకాయలని ముక్కలు చేసి పెట్టేసుకుందాం అన్నీ కూడా. ఎందుకంటే డైరెక్ట్ ఇలా వేస్తే పచ్చిమిరపకాయలు పేలిపోతాయండి, అందుకని వీటిని మనం కొంచెం ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఓకే, ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోండి. దీంట్లో సరిపడగా ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న దాంట్లో ముందుగా జీలకర్ర వేయండి కొంచెం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి.
ఇవి వేగుతూ ఉంటాయి, ఇవి బాగా వేగాలి. అప్పుడే ఎండుమిరపకాయలు వేయకూడదు. అలాగే ఏవైతే మనం వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నామో ఈ వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం చిత్త కొట్టుకోవాలి. మనం పోపులో వేసుకున్నప్పుడు చిత్త కొడతాం కదా, అలా కొంచెం దంచుకోవాలి. దంచి డైరెక్ట్ వేసేయటమే. ఈ విధంగా మనం వెల్లుల్లి రెబ్బని దంచుకుని వేయాలి, లేకపోతే పేలిపోతాయండి. మనం పొట్టుతోనే వేయొచ్చు, ఏం కాదు. అసలు చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇవి కొంచెం బాగా వేగుతున్నాయి అనిపించుకుని అప్పుడు మనం ఎండుమిరపకాయలు వేయాలి, లేకపోతే అవి నల్లంగా మాడిపోతాయి. ఎండుమిరపకాయలు ఎందుకు వేస్తున్నానంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉండట్లేదు కదండి, అందుకని నేను ఎండుమిరపకాయలు కూడా ఆప్షన్ తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే పచ్చిమిరపకాయలతోనే చేసుకోవచ్చు చేసుకోవాలి. ఇవేమో ఎంత కారం ఉండట్లేదు ఇప్పుడు వచ్చే పచ్చిమిరపకాయలు. దాంతో మనకు రోటి పచ్చట్లు అంటేనే కొంచెం కారం ఉండాలి కదా. కొంచెం పేలినట్టు అనిపిస్తే కేర్ఫుల్గా చేసుకోండి. చూడండి, పచ్చిమిరపకాయలు ఇలా వేగినప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఆ ఎండుమిరపకాయలు కూడా వేసేయండి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, అవి కూడా మధ్యలో అలా ఆఫ్ చేసి వేసేయండి. ఇవి కూడా ఇప్పుడు దీంతో పాటు వేగనివ్వాలి. ఇందులోనే ఇంత చింతపండు తీసుకున్నాం కదా, ఈ చింతపండు కూడా వేసేద్దాం. చూడండి, ఇలా వేగిపోయిన వాటిని ఇలా పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఎందుకంటే ఇవి కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకుందాం. ఎప్పుడు కూడా వేడిగా ఉన్న వాటితో మిక్సీ వేయకూడదండి, కొంచెం చల్లారాలి. ఇలా మొత్తం అన్ని తీసేసుకుని, జీలకర్ర ఉన్నా ఏం కాదండి, పర్వాలేదు. ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ కొత్తిమీర, ఈ కరివే పుదీనా ఏదైతే ఉందో దాన్ని వేసేయండి.
ఇలా వేసిన వాటిల్లో ఒక్కసారి వెంటనే వేయగానే ఇది ఇలా మగ్గిపోతుంది మనకి. ఇది మగ్గనివ్వాలి కొంచెం ఆయిల్లో బాగా. ఇందులో మనకి ఈ పచ్చడిలో రోట్ ఈ ఎప్పుడైతే చేతి పచ్చళ్ళు వేసుకున్నా చేతి పచ్చడిలో ఎప్పుడు కూడా మనం రాక్ సాల్ట్ వేసుకోవాలండి. అంటే కళ్ళుప్పు అంటాం కదా, రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో వేసేస్తే తొందరగా మనకి మగ్గిపోతుంది. సరిపోకపోతే ఆ తర్వాత చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇది కాసేపు మగ్గనిద్దాం. చూసారు కదండి, మనం రెండు కట్టలు వేసాము, రెండు పెద్ద మీడియం సైజ్ కట్టలు వేసాము. ఎంత అయిందో మగ్గిపోయి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో ఇవి ముందు గ్రైండ్ చేసి పెట్టుకుందాం. తర్వాత ఈ కొత్తిమీర పుదీనా గ్రైండ్ చేసుకుందామండి. మనం ఏదైతే మగ్గ మగ్గించుకున్నామో కొత్తిమీర అలాగే పుదీనా, ఈ రెండింటిని మనం మిక్సీ పట్టుకుందాం. వేడి తగ్గింది కదండి, మనం మిక్సీ పెట్టుకుందాం. చూడండి ఈ విధంగా. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేసేద్దాం. ఈ కొంచెం పట్టుకుందాం అండి. పెట్టాలా? చూడండి ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని తిరగమూత వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఇందులో శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, మనం చితుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఈ నాలుగు ఎండుమిరపకాయలు అండి, అంటే రెండు ఎండుమిరపకాయలు మనం ముక్కలు వేసుకున్నాం, ఇవి అప్పుడే వేయకండి. ఒక మూడు కరివేపాకు రవ్వలు, ఇవి లాస్ట్లో వేద్దాం. ఇవి కొంచెం బాగా వేగాలండి. చూడండి, పోపు వేగుతుంది కదా, ఇందులో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఎండుమిరపకాయలు కరివేపాకు వేయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఎండుమిరపకాయలు కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు ఇది మనం పచ్చట్లోకి వేసేసుకుందామండి. ఈ ఆయిల్ అంతా కూడా దీనికి అబ్జర్వ్ చేసుకుంటుందండి పచ్చడి. చాలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా పుదీనా కొత్తిమీర పచ్చడి చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నమస్తే అండి.